శివరాత్రి అంటే గుర్తెచ్చేది ఒక పొద్దు జాగారం అట్లాంటి శివరాత్రిని ఈ ప్లేస్లో జరుపుకోవాలంటే పెట్టి ఉండాలి మరి ఈ ప్లేస్లో ప్రతి శివరాత్రికి ఒక్కో స్పెషాలిటీతో మహాలింగాన్ని తయారు చేస్తారు ఎలాగంటే రెండు వేల ఇరవై రెండులో పత్రలింగం అంటే సుమారు పద్దెనిమిది కోట్ల పత్రాలచే లింగాన్ని నిర్మించి వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి ఫ్రీగా అభిషేకాన్ని చేయించారు అలాగే రెండు వేల ఇరవై మూడులో సైకత లింగం అంటే సుమారు రెండు వందల యాభై టన్నుల ఇసుకతో ఈ మహాలింగాన్ని తయారు చేసి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు ఫ్రీగా అభిషేకం చేసుకునే భాగ్యాన్ని కలిగించారు పోయిన సంవత్సరం అనగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో లో తయారు చేసి సుమారు ఒక రెండు లక్షల భక్తులకు దర్శనం చేసే భాగ్యం కలిగించారు ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మహాశివరాత్రి నాడు కోటి రుద్రాక్ష లింగాన్ని నిర్మిస్తున్నారు భారతదేశంలోని పలు ప్రాంతాల నుండి నేపాల్లోని కాఠ్మాండు మొదలైనటువంటి ప్రాంతాల నుండి ఒక కోటి పదకొండు లక్షల రుద్రాక్షలను సేకరించి ఈ మహాలింగాన్ని నిర్మిస్తున్నారు భారతదేశంలోని మొట్టమొదటి రుద్రాక్ష లింగం అండ్ ఇక్కడ విశేషం ఏంటంటే ఇరవై ఆరు ఫిబ్రవరి అంటే మహాశివరాత్రి నాడు ఎంతమంది అయితే ఈ ఆశ్రమానికి విచ్చేస్తారో వారందరూ ఫ్రీగా ఈ కోటి రుద్రాక్ష లింగాన్ని అభిషేకం చేసుకోవడమే కాకుండా అక్కడ అర్చించిన రుద్రాక్షలను ఫ్రీగా భక్తులకు ప్రసాదంగా ఇవ్వబడుతుంది కావున ఈ శివరాత్రికి కోటి రుద్రాక్ష లింగ దర్శనాన్ని అస్సలు మిస్ చేయకండి ఇంతకీ ఈ ప్లేస్ ఎక్కడనో చెప్పలేను కదా సంగారెడ్డి నుంచి జస్ట్ ఫోర్ కిలో మీటర్స్ దూరంలో హైదరాబాద్ నుండి సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఫసల్వాది అనే విలేజ్